మీడియా మిత్రులందరికీ శుభోదయం సో రెండు సినిమాలు రిలీజ్లో చాలా హడావిడిలో ఉన్నాను కానీ మీ అందరినీ రోజు కలవాలనిపించి ఎందుకంటే పర్సనల్గా కూడా అందరు ఇంటర్వ్యూలు అడుగుతున్నారు టైం అస్సలు నాకు సెట్ అవ్వట్లేదు సరే అట్లీస్ట్ సినిమాల గురించి మీతో షేర్ చేసుకోవడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ ముందుగా మొన్న రాజమండ్రిలో గేమ్ చేంజర్ ఈవెంటు అద్భుతంగా జరిగింది మీ అందరికీ తెలుసు సో దానికి అంత ఆ ఈవెంట్ అంత అద్భుతంగా జరగటానికి మెయిన్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సో పవన్ కళ్యాణ్ గారు మేము అడగగానే ఆ ఈవెంట్కి రావడం ఆ ఈవెంట్ అంత ఒక అద్భుతమైన ఈవెంట్ అంటే నా నా లైఫ్లోనే ఒక అద్భుతమైన ఈవెంట్ మెగా అభిమానులు కానీ జనసేన కార్యకర్తలు కానీ పవర్ స్టార్ గారి అభిమానులు ఇట్లా అందరూ అక్కడ ఇండియా ఈవెంట్ని ఒక అద్భుతమైన ఈవెంట్గా చేశారు సో దానికి ప్రత్యేకంగా గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ మాకోసం అంత టైం స్పెండ్ చేసి వచ్చి మా ఈవెంట్ని మా గేమ్ చేంజర్ సినిమాకి సపోర్ట్ చేసినందుకు అలాగే ఏపీ గవర్నమెంట్ సంక్రాంతికి వస్తున్న సినిమాలకి బెనిఫిట్ షో కానీ అండ్ టికెట్ హై పండక్కి సంబంధించి టికెట్ రేట్స్ ఇవ్వడం కానీ అది కూడా పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని మాకు దుర్గేష్ గారు మంత్రివర్యులు దుర్గేష్ గారితో మాట్లాడి టికెట్ రేట్లు మూడు సినిమాలకి సంక్రాంతికి వస్తున్న సినిమాలకు ఇచ్చారు దానికి కూడా కళ్యాణ్ గారికి అలాగే మంత్రివర్యులు దుర్గేష్ గారికి అండ్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఒక సినిమా పండగ వస్తుందంటే పండగ వాతావరణం ఎలా ఏర్పడుతుందో మనకు సినిమాలు వస్తున్నాయంటే మనకు పండగతో పాటు డబుల్ ఏ సినిమా ఏ రోజు రిలీజ్ అవుతుంది ఎప్పుడు చూడాలి అని మన తెలుగు ప్రేక్షకులు అలాగే ఇప్పుడు ప్యాన్ ఇండియా అయిన తర్వాత గ్లోబల్ ఆడియన్స్ కూడా అటు తమిళ్ కానీ ఇటు కర్ణాటకలో కానీ ఇప్పుడు నార్త్లో కూడా మనకు స్టార్ట్ అయింది అలాగే ఓవర్సీస్లో కానీ మన సినిమాలకి తెలుగు సినిమాలకి క్రేజ్ అండ్ రేంజ్ పెరుగుతూ ఉంది సో పాన్ ఇండియా రిలీజులు కాబట్టి మాకు ఇంకా ఎక్కువ ఫస్ట్ టైం నేను చేస్తున్నా ఎక్కువ స్ట్రెస్లో పనిచేస్తున్నా ఇంకా త్రీ ఫోర్ డేస్లో ఈరోజు రేపు కంప్లీట్ చేసి గేమ్ చేంజర్ కాంటెంట్ పంపించేయాలి సో గేమ్ చేంజర్ ప్రత్యేకమైన సినిమా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ జర్నీ మీ అందరికీ తెలుసు ట్వంటీ ట్వంటీ వన్ ఆగస్ట్లో మొదలుపెట్టాం సినిమాని పూజా కార్యక్రమం అండ్ ఆల్మోస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ జర్నీ ఎన్నో అప్ అండ్ డౌన్ చూశాను ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కాకుండా కోవిడ్ దగ్గర నుంచే లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో చాలా అప్ అండ్ డౌన్ చూస్తున్నాను అంటే ఎక్కువ ఎలా జర్నీ జరుగుతుంది అనేది చూస్తున్నాను సో ఈ టోటల్ జర్నీలో వకీల్ సాబు ట్వంటీ ట్వంటీలో కోవిడ్ రాకుంటే ముందు సినిమా స్టార్ట్ చేసి మేలో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేశాం మే ట్వంటీ ఫస్ట్ మీ అందరు గుర్తుండే ఉంటుంది మార్చిలో కోవిడ్ వచ్చి లాక్డౌన్ వచ్చింది అది కాస్త అలా ట్వంటీ ట్వంటీ మేలో అనుకున్న సినిమా ట్వంటీ ట్వంటీ వన్ ఏప్రిల్ నైన్త్కి రిలీజ్ చేశాం అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అంటే కోవిడ్ దగ్గర నుంచి ఇలాంటి చేంజెస్ అంటే మన చేతిలో లేకుండా జరుగుతూ వచ్చాయి సరే ఆ సినిమాను అద్భుతంగా తయారు చేసి అద్భుతంగా పెట్టాము ఏప్రిల్ నైన్త్ రిలీజ్ అయిన నాలుగో రోజే మళ్ళీ కోవిడ్ విజృంభణతో టూ వీక్స్లోనే మళ్ళీ థియేటర్ చెడ్డాం అంటే కళ్యాణ్ గారితో నాకు చాలా ఇంట్రెస్ట్గా మీ అందరు తెలుసు ఆ బిగ్ ఫ్యాన్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు ఇంట్రెస్ట్గా దాన్ని కళ్యాణ్ గారికి మళ్ళీ రీఎంట్రీ ఆ గ్యాప్ తీసుకున్న తర్వాత రీఎంట్రీ సినిమా సో చాలా జాగ్రత్తగా దాన్ని బ్లాక్ బస్టర్ ఎలా అవుతుంది అనే దాని మీద డైరెక్టర్ అప్పుడు వేణు శ్రీరామ్ కానీ టీమ్ కానీ అంత కష్టపడి చేశాం మళ్ళీ కోవిడ్ రావడం సెకండ్ లాక్డౌన్ సో ఇక్కడ సినిమా రిలీజ్ చేసేసి ఒక వన్ వీక్ తర్వాత వన్ మంత్ నేను ఇయర్స్ వెళ్ళిపోయాను అంటే డిసప్పాయింట్ కావచ్చు ఐ వాంట్ బ్రేక్ కావచ్చు ఆ టైంలో అలా వకీల్ సాబ్కి దాని తర్వాత వారిసు చేశాం తమిళ్ తలపతి విజయ్ గారితో అది తమిళ్లో తీసాం కాబట్టి తమిళ్ సినిమా అయిపోయింది అంటే దిల్ రాజు గారికి తెలుగులో దాని ద్వారా రావాల్సినంత రాలేదు కానీ తమిళనాడు వచ్చాం తర్వాత బలగం చేశాం బలగం అయితే మీ అందరికీ తెలుసు ఇట్స్ అ బిగ్ అప్రిషియేషన్ ఆ సినిమా కూడా ఏమైంది సో అది తెలంగాణ నేటివిటీలో చేయడం వల్ల తెలంగాణ బ్యాక్డ్రాప్లో సినిమా కాబట్టి తెలంగాణలో దానికి వందకు వంద మార్కులు వస్తే అదే దగ్గర సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వచ్చాయి అంటే నాట్ మళ్ళీ యూనివర్సల్గా కొట్టలేకపోయాను ఇలా నన్ను నేను అనాలిసిస్ చేసుకుంటూ ఉన్నాను లాస్ట్ త్రీ ఇయర్స్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో జరుగుతున్న జర్నీలో సో ఇలా కొన్ని సినిమాలు రిజల్ట్ రాలేదు సో రిజల్ట్ రానప్పుడు అక్కడి వరకు నాకు బాధలేదు ఫ్యామిలీ స్టార్ రిలీజ్ అయ్యాక రిలీజ్ రోజు నా గ్రాండ్ సన్ ఫోన్ చేశాడు వాడికి మరి ఎలా చెప్పారో ఏంటో తెలియదు తాత చాలా అప్సెట్లో ఉన్నావు అంట నువ్వు అప్సెట్ అవ్వకు ఎందుకంటే నీ చేతిలో గేమ్ చేంజర్ ఉంది నువ్వు గేమ్ చేంజర్ కొడతావు అని ఇట్స్ ఎమోషనల్ మూమెంట్ ఫర్ మీ ఏంటి వీడు కూడా ఫోన్ చేసి ఏజ్ ద సెవెన్ ఇయర్స్ బాయ్ నా గురించి ఇంత కన్సర్న్గా ఉన్నాడు అన్న తర్వాత నాలో మళ్ళీ ఒక చేంజ్ తీసుకున్నాను ఒక సెవెన్ ఇయర్స్ కూడా అడుగుతున్నాడు ఇలా అని అంటే ఏంటి ఎక్కడ ఇన్స్పైర్ అవ్వాలి సో సినిమాలు మళ్ళీ పాత రోజుల్లాగా నేను ఎక్కడ మిస్ అవుతున్నాను ఎలా పట్టుకోవాలి అని ఒక టార్గెట్ స్టార్ట్ అయింది నాట్ ఓన్లీ వాడి పేరు మైగ్రాండ్స్ అని పేరు ఆరాన్షన్ కాదు చాలామంది ఏమైంది సార్ మీడియా మిత్రుల్లో ఉండడా మీ సినిమాలు రావట్లేదు మీకు రిజల్ట్ వస్తలేవు దిల్ రాజు జడ్జ్మెంట్ అయిపోయిందా ఇలా రకరకాలుగా శ్రేయభిలాషులు మాట్లాడడం కావచ్చు ఇండైరెక్ట్గా మాట్లాడటం కావచ్చు చెవులు పడుతూ ఉంటాయి ఆ టైంలో నాకు ఒక ఫియర్ స్టార్ట్ అయింది సరే నిజంగా నా జడ్జ్మెంట్ పోయిందా నిజంగా ఇంకా నేను రైట్ సినిమాలు ఇవ్వలేనా లేదు కాంబినేషన్కే వెళ్ళిపోవాలా ఇలాంటి టైంలో ఒకరోజు అనిల్ రావు ఇప్పుడు కూడా ఇట్లా నా క్లోజ్ ఉండే డైరెక్టర్స్తో కాన్వర్సేషన్ స్టార్ట్ అయింది సార్ ముందు ఉన్నదానికి ఇప్పటికీ నాలో ఏదో తేడా కనిపిస్తుంది మీ అబ్జర్వేషన్ ఏంటి నా క్లోజ్ ఉన్న వాళ్ళకి లేదు లేదు సార్ మీరు సేమ్ చేస్తున్నారు లేదు లేదు సేమ్ చేస్తే నా ఈ రిజల్ట్లు ఇంత చేంజ్ కాకూడదు ఎక్కడో ఏదో మా శిరీష్ గారు ఇక చెప్తూనే ఉంటారు లేదు లేదు నువ్వు ఓవర్లోడ్ అవుతున్నావు ఓవర్లోడ్ వల్ల ఆర్ నాట్ కాన్సన్ట్రేటింగ్ న్యాచురల్గా పండ్లు పెరిగినప్పుడు వర్క్ స్ప్రెట్ అయిపోతుంది అది ఎవరికైనా నా పరిస్థితి కూడా అలాంటిది లేదైతే ఐ వాంట్ ఇస్ అ స్టీమ్ లైన్ దేని దానికి ఎలా చేయాలి అని సో ఎప్పుడు ఇక్కడ సినిమా ఫీల్డ్లో సక్సెస్ ఉంటేనే వ్యాల్యూ ఉంటుంది అది ఎవరికైనా మనం గతం కూడా చూస్తూనే ఉన్నాం సక్సెస్ లేకుంటే వాల్యూ ఉండదని కాదు సక్సెస్లో ఉన్నప్పుడు ఉండే వాల్యూ సక్సెస్లో లేనప్పుడు మనం మెల్లిగా మెల్లిగా డ్రాప్ అవుతున్న మనపైన మన పైన ఫ్రీగా ఉన్నాడు ఆ పిలుద్దామని పిలుస్తారు తప్పితే ఎమోషన్తో పిలువారు ఎక్కడికైనా పిలవాలంటే సో అక్కడ నాకు ట్రిగ్గర్ అయ్యి లేదు ఇప్పుడు చేతిలో ఏం సినిమాలు ఉన్నాయి ఈ సినిమాలకి రిజల్ట్ ఎలా తెచ్చుకోవాలి అలాంటి టైంలోనే శంకర్ గారి ఇండియన్ టూ రిలీజ్ అవ్వడం ఇండియన్ టూ రిలీజ్ అయ్యి రిజల్ట్ మనందరికి తెలిసిందే సో అక్కడి నుంచి శంకర్ గారి మీద కూడా ఇంకా శంకర్ గారి దగ్గర నుంచి వస్తున్న గేమ్ చేంజర్ ఎలా ఉంటుంది ఎక్కడ కూడా సినిమా పైన ఒక ఇంట్రెస్ట్ ఒక హీరో గారి తప్పితే ఇంట్రెస్ట్ క్రియేట్ చేయలేకపోతున్నాము బయట కూడా శంకర్ గారు ఏం చేస్తారండి ఇప్పుడు ఇక రాజుగారి కూడా జడ్జ్మెంట్ ఎలా ఉంది చూస్తున్నాం కదా ఈ సినిమా ఎలా ఉంటుంది ఏం వర్క్ అవుతుంది రకరకాలే వింటూ ఉన్నాను సో వింటూ ఓన్ చేసుకుంటూ లేదు ఈ సినిమా ఏది నమ్మాను శంకర్ గారు కథ చెప్పినప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమి బిలీవ్ చేశాము అది ఉందా సినిమాలో అది డెలివరీ చేస్తున్నామా అనే దాని మీదే నంబర్ ఆఫ్ టైమ్స్ డిస్కషన్ పెట్టుకొని శంకర్ గారితో కూడా మాట్లాడుతూ జనరల్గా మీ అందరికీ తెలుసు శంకర్ గారు ప్రొడ్యూసర్స్కి అంత యాక్సెస్ అనేది సినిమా విషయంలో క్రియేటివిటీ విషయంలో ఏ పెద్ద డైరెక్టర్ కూడా ఇవ్వరు సో బట్ నేను అప్రోచ్ అవుతూ ఎప్పటిదప్పుడు సార్ మన మీరు చెప్పిన కథ ఇది మళ్ళీ మళ్ళీ మీరు చెక్ చేసుకుంటూ ఉండండి ఈ సినిమా రిజల్ట్ మీకు నాకు చాలా ముఖ్యం హీరో గారికి ఎలాగో ముఖ్యం త్రిబుల్ ఆర్ తర్వాత వస్తుంది కాబట్టి ఆయనకు ముఖ్యమే సో వెరీ ఇంపార్టెంట్ ఫిలిం అని వర్క్ చేస్తూ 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 ఎస్ కమ్బ్యాక్గా వస్తుంది నేను ఇప్పుడు ఓన్ చేసుకుంటున్నాను ఎస్ ఇట్స్ ఎ కమ్బ్యాక్ ఫిలిం ఫర్ మీ ఆఫ్టర్ లాంగ్ టైమ్ తెలుగు స్టేట్స్లో ఏ రకంగా తీసుకున్న లాట్ ఆఫ్ కొట్టే మూమెంట్స్ ఉంటాయి మన తెలుగు ప్రేక్షకులు సినిమా చూసి చిరంజీవి గారు ఒక మాట అన్నారు కమర్షియల్ సినిమాలు అందరం చేస్తాం రాజు శంకర్ గారు ఒకప్పుడు జంటిల్మెన్ చేసిన భారతీయుడు చేసిన ఒకే ఒకటి చేసిన కమర్షియల్తో పాటు మీరు ఒక ఆయన సినిమాలో ఒక మెసేజ్ వచ్చేది నీ దగ్గరికి కూడా చాలా సినిమాలు నువ్వు ఫ్యామిలీలో తీసిన యూత్లో తీసిన ఒక మెసేజ్ అంటే కమర్షియల్గా ఉంటూనే ఒక సినిమాలో ఒక వాల్యూతో ఇచ్చేవారు సో నీకు చాలా రెస్పెక్ట్ ఫీలింగ్ కమర్షియల్తో పాటు చాలా రెస్పెక్ట్గా ఫీల్ అయ్యే సినిమా ఇది అంటే శంకర్ గారు చెప్పిన దానికి కథ విన్నప్పుడు నేను ఫీల్ అయిన దానికి చిరంజీవి గారు ఇచ్చిన స్టేట్మెంట్కి రెండు నాకు బాగా సింక్ అయ్యాను సో అలాంటి సినిమా ఇది గేమ్ చేంజర్ శంకర్ గారు ఒక శివాజీ చూసుకుంటే ఇప్పుడు ఎలా అయితే టిట్ ఫర్ ట్యాట్ ఒక హీరోయిజం ఉంటూ ఒక టిట్ ఫర్ ట్యాట్ ఉంటుందో అలాగే ఇవాళ పొలిటికల్గా ఉన్న మనం మనం చూస్తున్న స్టేట్స్లో కానీ మన ఇండియాలో పొలిటికల్లో ఉన్న మూమెంట్స్ కానీ హీరో విలన్ మెయిన్ అంటే ఎజ్జే సూర్య గారు రామ్ చరణ్ గారు సీన్లు వస్తుంటే థియేటర్లో విజిల్స్ మూమెంట్స్ అవన్నీ క్లాప్స్ కొట్టే మూమెంట్స్ ఇలాంటి ఎన్నో సినిమాలు కుదిరాయి ఆయన అనుకున్నాయి ఫైనల్గా ఫైనల్ చూసుకున్నప్పుడు అవి కుదిరాయి సో గేమ్ చేంజర్ మా మూడున్నర నాలుగు సంవత్సరాల ఎమోషన్స్కి ఇంకో నాలుగు రోజుల్లో కంప్లీట్ అవ్వబోతుంది సో ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి ఈ సినిమాకు బిగ్ అప్రిషియేషన్తో పాటు వావ్ అనిపించే ఫ్యాక్టర్స్ ఉన్నాయి అలాగే శంకర్ గారి పాటలు ఆడియోలో మీకు విన్నప్పటికంటే కూడా మన బాంబేలో బాంబే మీడియా ఇంట్రాక్షన్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏం చూపించాలి ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్న కాంటెంట్ చూపిస్తే వాళ్ళకి ఏం ఎగ్జైట్మెంట్ ఉంటుందని ఫస్ట్ టైం అక్కడ కూడా శంకర్ గారిని నేను చాలా ఒప్పించి లేదు సార్ నాకు ఒక సాంగ్ కావాలి నేను అక్కడ చూపించినప్పుడు బిగ్ స్క్రీన్ మీద ఒక అప్లాజ్ వస్తుంది మీరు నమ్మండి అని జరగండి జరగండి సాంగ్ని తీసుకెళ్ళి వాళ్ళకు చూపించడం జరిగింది అప్పుడు బిగ్ స్క్రీన్ మీద చూస్తే వాళ్ళ రియాక్షన్స్ అదే థియేటర్లో రేపు రాబోతున్న రియాక్షన్స్ అని గట్టిగా నమ్మం సో ఆ మీడియా కంపెనీ అక్కడ చూపించడం జరిగింది సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చిన దాని ప్రకారం రేపు సాంగ్స్ కూడా శంకర్ గారి పాటలు మనందరికి తెలిసిందే థియేటర్లో చూసినప్పుడు ఆయన విజువలైజేషన్ కానీ ఆ గ్రాండియర్ కానీ సెవెంటీ ఫైవ్ క్రోడ్స్ పాటల మీద స్పెండ్ చేశాం గేమ్ చేయడం జరిగింది సో రేపు అవి అద్భుతంగా స్క్రీన్ మీద కనిపించబోతున్నాయి సో టూ అవర్స్ ఫార్టీ టూ మినిట్స్ ఫార్టీ త్రీ మినిట్స్ డ్యూరేషన్లో సినిమాని శంకర్ గారి ఫస్ట్ సినిమా అంటే ఇంత మూడు గంటలు మూడు గంటలు పది నిమిషాలు ఉంటాయి ఆయన సినిమాలు ఆయన చెప్పే క కథ ప్రకారం సో అలా ఎక్కడ కూడా ఆడియన్ని ఆగనివ్వకుండా ఎలా పరిగెత్తాలి ఎలా వాళ్ళతో విజిల్స్ కొట్టేయాలి ఎలా వావ్ అనిపించాలి ఆయన టార్గెట్ పెట్టుకొని చేసిన సినిమానే సో ఇది టెన్త్ రోజు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ నా ఎగ్జైట్మెంట్ మై కమ్బ్యాక్ లాగా నేను దీన్ని చూస్తున్నాను